హలో అండి, అందరికీ నమస్కారం. సముద్రం అనేది భూమిపై ఉన్న భారీ నీటి నిల్వ. ఇది ప్రపంచంలోని నీరు సుమారు తొంభై ఏడు శాతంను కలిగి ఉంటుంది. సముద్రాలు మన గ్రహంలోని వాతావరణాన్ని నియంత్రించడంలో, జీవరాశి పోషించడంలో మరియు ఆక్సిజన్ ఉత్పత్తిలో కీలక పాత్ర వహిస్తాయి. సముద్రంలో లోతైన, విశాలమైన మరియు ఎన్నో రహస్యాలతో నిండినది. మనిషి ఇప్పటి వరకు సముద్రం కొద్ది భాగాన్ని మాత్రమే అన్వేషించగలిగాడు. మరి సముద్రం గురించి చూసుకున్నట్లయితే సముద్రంలో ఉన్న నీటి మొత్తం సుమారు వెయ్యి మూడు వందల ముప్పై రెండు బిలియన్ క్యూబిక్ కిలోమీటర్లు ఉంటుంది. ఇది భూమి మీద ఉన్న మొత్తం నీటి తొంభై ఏడు శాతం కంటే ఎక్కువ. సముద్రపు లోతు చూసుకున్నట్లయితే ప్రపంచంలోని అతిపెద్ద లోతైన సముద్రపు ప్రాంతము మరియానా ట్రెంచ్. దీని లోతు సుమారు పదివేల తొమ్మిది వందల తొంభై నాలుగు మీటర్లు, ముప్పై ఆరు వేల డెబ్బై అడుగులు ఉంటుంది. మనిషి ఎప్పుడూ వెళ్ళని స్థలాలలో ఇది ఒక అద్భుత ప్రదేశం. సముద్రములోని జీవుల వివిధత్వం చూసుకున్నట్లయితే సముద్రంలో సుమారు రెండు లక్షల ముప్పై వేల గుర్తించబడిన జీవజాతులు ఉన్నాయి. అయితే ఇంకా మిలియన్లకు పైగా జీవరాశులు ఉండవచ్చని అవి మనకు తెలియదు. సముద్రపు ఆక్సిజన్ ఉత్పత్తి చూస్తే ప్రపంచం ఆక్సిజన్ ఉత్పత్తిలో సుమారు యాభై శాతం నుండి ఎనభై శాతంను సముద్రంలో ఉన్న సూక్ష్మజీవులు ఉత్పత్తి చేస్తాయి. మరి సముద్రపు ఉప్పు చూసుకున్నట్లయితే సముద్రపు నీటి ఉప్పు పరిమాణం సగటు మూడు పాయింట్ ఐదు పర్సెంట్ ఉంటుంది. అంటే ప్రతి లీటరు సముద్రపు నీటిలో సుమారు ముప్పై ఐదు గ్రాముల ఉప్పు ఉంటాయి. సముద్రపు మరియు వాతావరణం చూసుకున్నట్లయితే సముద్రం వాతావరణాన్ని నియంత్రించడంలో కీలక పాత్ర పోషిస్తుంది. ఇది భూమి మీద ఉష్ణోగ్రతను సంతులనం చేయడంలో సహాయపడుతుంది. సముద్రంలోని నీటి భారీ నిల్వ వలన భూమి చల్లబడుతుంది. సముద్రపు ధ్వని ప్రమాణం చూసుకున్నట్లయితే ధ్వని సముద్రంలో చాలా త్వరగా ప్రయాణిస్తుంది. సుమారు వెయ్యి ఐదు వందల మీటర్ సెకండ్లు మీటర్ పర్ సెకండ్ గతి ఉంటుంది. ఇది గాలిలో ప్రయాణించే ధ్వని కంటే సుమారు ఐదు రెట్లు వేగవంతంగా ఉంటుంది. మనం తెలుసుకొని ప్రాంతాలు. ప్రపంచ సముద్రపు ఎనభై శాతం భాగాన్ని మనం పూర్తిగా అన్వేషించలేదు. మనం చూసిన లేదా అధ్యయనం చేసిన సముద్రం మాత్రం కొద్ది శాతమే ఉంది. సముద్రపులో పునర్జీవనం. సముద్రంలో ఒక మిలియన్ సముద్రపు అగ్ని పర్వతాలు ఉన్నట్లు శాస్త్రవేత్తలు అంచనా వేశారు. అవి భూమి మీద మిగిలిన భాగాల కంటే ఎక్కువ. సముద్రపు ప్రవాహాలు చూసుకున్నట్లయితే ప్రపంచంలోని కొన్ని ముఖ్యమైన సముద్ర ప్రవాహాలు మన వాతావరణానికి, మత్స్య సాగరికలకు మరియు జలమార్గ ప్రయాణికులకు చాలా ప్రాముఖ్యత కలిగి ఉన్నవి. ఉదాహరణకు చూసుకున్నట్లయితే గోల్డ్ స్ట్రీమ్ యూరోప్ వరకు సున్నితమైన వాతావరణాన్ని అందిస్తుంది. పెరుగుతున్న సముద్రపు ప్రవాహాలు చూస్తే deep ocean currents are responsible for regulating heat and distributing nutrients.
మొత్తం అవగాహన చూసుకున్నట్లయితే సముద్రం మన గ్రహానికి అద్భుతమైన గౌరవం. ఇది జీవరాశులు, వాతావరణ సమతుల్యత, ఆక్సిజన్ ఉత్పత్తి మరియు ప్రయాణ మార్గాల కోసం మానవ జాతికి అత్యంత అవసరం. అయినప్పటికీ మనం ఇంకా చాలా భాగాన్ని అన్వేషించాల్సి ఉంది. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు కూడా సముద్రం అంటే ఇష్టం ఉన్నోళ్ళు ఒక కమెంట్ చేయండి. Thank you for watching.